వదిలిన రామ బాణమా తడిసినదా నీ నయనం. విల్లు వదిలిన రామ బాణమా తడబడినా నీ పయనం. రామలక్ష్మణులై రామలక్ష్మణులై వెలిగెనే అన్నదమ్ముల ఉత్తిక, చిటికెలో తెగిపోయేనే జన్మ జన్మల కలయిక. ఏమిటి గ్రహపాటు ఎవరిది పొరపాటు, ఆ శోకం ఎలా పోని విధికిదే అలవాటు.
తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి వదిన.
వారు వీరు మంచివారే ఎంచుకున్న బాట వేరే, పాడు కళ్ళ దిష్టి తాకి చెరొకదారై కదిలినారే. దేహం లేని ప్రాణమొకవైపు, ప్రాణం లేని దేహమొకవైపు. కనులు తడిపిన కల్లోలానికి ఎవరు
పులమా పులమా పులమా, జరిగిపోయింది.
మావయ్య, ఏమైంది?
పిల్లలకు బాలేదు, ఏరే హాస్పిటల్కి మార్చాలని పొద్దున్నే ఫోన్ వచ్చింది. పెద్దోడు నేను కంగారుగా ఆడికెళ్ళాం. తీరా ఆడికెళ్ళేసరి పిల్లలు బానే ఉన్నారు. ఎవరు వాళ్ళని ఏరే చోటుకు మార్చాలని ప్రయత్నిస్తున్నారు. పెద్దోడు నేను ఆపడానికి ప్రయత్నించు, కానీ మా వల్ల కాలేదు. పిల్లలతో పాటు పెద్దోడిని కూడా తీసుకెళ్లిపోయారు భువనమ్మ. పెద్దోడిని ఆ చీకేగాడు ఏం చేస్తాడో అన్న భయంగా ఉంది.
ఏంటి మిస్డ్ కాల్స్ ఉన్నాయి?
విక్కీ, ఈరోజు కోర్టులో మీ అన్నయ్య కేసు హియరింగ్ ఉంది.
వదినా,
ఫైనల్ హియరింగ్, నీ అవసరం ఉంది.
వదినా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అన్నయ్యకి ఏమైంది?
అదంతా నీకు తర్వాత చెప్తా, నువ్వు లోపలికి రా. ఆ విక్కీ, లోపలేం జరిగినా సరే నేను చెప్పేంత వరకు రియాక్ట్ అవ్వకూడదు, సరేనా? రా. పాపారావు, మా ఆయన ఎక్కడున్నారు?
చెప్పండి కమిషనర్ గారు.
కోర్టు శిక్ష వేస్తుందని భయపడి పారిపోయి ఉంటాడు. అరెస్టు వారెంట్ రాగానే ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాం.
మీ నాటకాలు ఆపుతారా? పిల్లల్ని అడ్డం పెట్టుకుని హాస్పిటల్కి పిలిపించింది బాబాయిని కొట్టి ఆయన్ని తీసుకెళ్లింది జీకే కాదా? పోలీసులు అక్కడుండి కూడా రియాక్ట్ కాలేదంటే దాని వెనకున్నది మీరు కాదా? మర్యాదగా చెప్పు పాపారావు, ఆయన ఎక్కడున్నారు?
ఈ రోజు నా అల్లుడు కేసు గెలుస్తాడు. పారిపోయిన నీ మొగుడు ఏ రైలు పట్టాల దగ్గరో శవమై తేల్తా. రాజారాంకి కొడుకెలాగో లేడుగా, తలకురివి పెట్టడానికి తమ్ముడిని రెడీ అవ్వమంటే బెటర్.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. కోర్టులో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఆయన ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది. ఆయన కేసులో ఓడిపోయినా తట్టుకోగలను, కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను.
జడ్జి గారు వచ్చారు. జడ్జి గారు వచ్చేసారమ్మా. రాజారాం గారు ఇంకా రాలేదు. నాకేదో భయంగా ఉంది.
మీరు భయపడొద్దు, ఆయనొస్తారు. వాడాయన్ని టైంకి తీసుకొస్తాడు.
అన్నయ్య, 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 లే అన్నయ్య, అన్నయ్య.
నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా. రారా రా రారా రా రండ్రా. రేయ్, ఒక్కరిని కూడా వదలను. రా, ఏసేండ్రా ఏసేండ్రా వాణ్ణి.
ఇదిగో లాయర్ గారు, రాజారాం కోసం వెయిట్ చేస్తున్నారా? ఎందుకండి టైం వేస్ట్? హలో మేడం, పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు? వీళ్ళు వీళ్ళు ఓవర్ యాక్షన్ లాయర్.
ఇప్పుడు కాపాడరా ఆ పిల్లల్ని, నీ అన్నయ్యని. నా ప్లాన్స్ కి ఎన్నిసార్లు ఎదురు దెబ్బ కొట్టావురా? మీ అన్న ఇంటి మీదకు బీహారోళ్లను పంపిస్తే వాళ్ళని పరిగెత్తించి కొట్టావు.
యాగం దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేద్దామనుకుంటే దాన్ని తిప్పి కొట్టావు కదరా.
నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు.
నేనుండగా మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి చేశా.
వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు.
ఆ ముఖర్జీని పిలిపించి బయల్రాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్నదమ్ముల మధ్యున్న వీకెస్ట్ పాయింట్. కాపాడురా, ఇప్పుడు కాపాడు. మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా, ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడ్రా?
నువ్వే కరెక్ట్ విక్కీ. మోసం చేయడానికి వచ్చినోడికి మంచితనం గురించి, యుద్ధం చేయడానికి వచ్చినోడికి ధర్మం గురించి చెప్పకూడదు.
పిల్లల్ని చంపేస్తారా?
ప్రొసీడ్.